ఇంకేంటి?
అదేంట్రా ఆగిపోయి ఆకాశం వంక చూస్తుందేంటి?
కాకులు అనుకుంటా మావా.
అదేంటి పిల్ల ఏంటి ఎలా చూస్తున్నావు?
లంబంగున్న స్తంభాన్ని.
అదేంట్రా ఆ పిల్ల పైశాచిక భాష మాట్లాడుతుందేంటి?
అది పైశాచి భాష కాదు మావా, నైజాం భాష. లంబాగా ఉన్న స్తంభం అంటే పొడుగ్గా ఉన్న గొట్టం అని. అదిగో
పిల్ల నీ పేరేంటి?
డప్పుల కస్తూరి.
అబ్బా పేరెంత మోత మోగిపోతుందో.
ఒక పేరేంటి మావా, పిల్ల కూడా.
అవును పిల్ల, పొడుగాటి స్తంభాన్ని చూసినా తాడి చెట్టుని చూసినా నువ్వు అలా ఆగిపోతావేంటి?
అదేం చూసినా దిల్ ఖుషి అయిపోద్ది.
అయ్య బాబాయ్, మళ్ళీ పైశాచిక భాష ఏంట్రా? దిల్కుషి ఏంట్రా?
అది కాదు మావా, దిల్ ఖుష్ అంటే మనసు పులకరించిపోతుంది అన్నమాట.
అలాగా? అయినా నీకు అదేం జబ్బే?
గది జబ్బనుకున్నావు లే. నేను చిన్నప్పటి సంది హైదరాబాద్ లో ఉండేదాన్ని కాదే. గాడ మా బావ కరెంట్ ఆఫీసులో పనిచేసేటోడు. నన్ను భుజం మీద కూకోబెట్టుకొని తంబాలెక్కేటోడు, రిపేర్ చేసేటోడు, తంబాలెక్కేటోడు, రిపేర్ చేసేటోడు.
ఆపే అలూపా అసలు విషయం చెప్ప.
తంబా గట్లనే చెప్తా. ఒక పాలు నేను లేనప్పుడు నా బావ నేను లేకుండా తంబం ఎక్కుండు, షాక్ కొట్టిందంట, చచ్చిపోయిండు. కప్పుడు సంధి పొడుగాటిదాన్ని తేడు చూసినా నా బావని యాదొస్తుడు.
ఏమి సెంటిమెంటు, ఏమి సెంటిమెంటు. మరి ఈ ఊరు ఎందుకు వచ్చావు పిల్ల?
ఉతకనానికి
అయ్యో ఏం ఉతకడానికి?
ఇంకేం ఉతుకుతాం గుడ్డలు. ఏం చేస్తాం, నా బావ సచ్చిండు, గిట్నైనా బతకాలి కదా మళ్ళా. అందుకని ఈ ఊర్లో గుడ్డలు ఎత్తుకుని బతకనీకొచ్చినా. అవు, ఈ ఊర్లో సెరివాడుంది, జర చెప్పరాదే.
నీ కథ ఎంత అంటేనే నాకు గుండె చెరువైపోతుంది, ఇంకా చెరువు ఎందుకు?
నీకు చెరువేగా కావాల్సింది, నేను చూపిస్తా పద.
గమూట
నేను తెస్తానుండు.
కస్తూరి, కస్తూరి, నా డప్పుల కస్తూరి, నా డప్పుల కస్తూరి.
ఏంది మళ్ళా గట్లు ఉరుక్కుంటొచ్చినావు?
నీకు పొడుగాటి స్తంభాలంటే ఇష్టం కదా, మరి అవి తినడానికి పనికిరావు కదా, అందుకని నీకోసం ఈ చెరుకు గడ్డ తెచ్చా, తీసుకో.
అవు, నువ్వెంత మంచినివి, నన్ను యాద పెట్టుకొని నా కోసం తెచ్చినావు. ఈ గుడ్డలు ఉతికినాక తింటాంలే, ఆడబెట్టు.
ఆ ఏదో బట్టలు ఎప్పుడైనా ఉతుక్కోవచ్చు, ఎక్కడ పడే కావాలంటే ఉతికి పెడతా. దా ఆ చేటి, ఆ అది అది ఆ కూర్చో, అమ్మోటి మీద కూర్చో. మహారాణి కాలు మీద కాలేసుకుని చెరుకు గడ్డ పెట్టు, నేను బట్టలు ఉతికి పెడతా.
గట్లనే.
నిన్న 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 ఆడుతూ పాడుతూ ఉతికేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఇద్దరమొకటై సబ్బు రుద్దితే ఎదురేమున్నది మనకి. బెదిరే బెదిరే బెదిరేనయ్యో అయ్యో
ఏమైనా
కస్తూరి, నేను ఇక్కడ ఉన్నట్టు ఎవరికి చెప్పకే.
కస్తూరి, డబ్బులు కస్తూరి, డబ్బులు కస్తూరి. మా అత్త బట్టలు అర్జెంటుగా ఉతకాల, మామూలుగా కాదు, ఉడకేసి.
గట్లనే దీన్నో మనసు ప్రేమతో ఇచ్చిండు. ఇవి తిన్నాక చేస్తాంలే గాని అవి ఆడబెట్టు.
నువ్వు మెల్లిగా తినలే, నీకు ఆ మాత్రం సాయం మేము చేయలేవా? అత్త ఒక్క నిమిషం.
అలాగే.
ఎంతసేపు అత్త, రెండు నిమిషాలు ఉడికిపోతాయి, కింద నుంచి మంట వస్తుంది కదా.
అయ్యో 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 అయ్యో
కస్తూరికి బీటు కొట్టడానికి వచ్చాడు.
అయ్యో అయ్యో
ఉండు, పని చెప్తాను. నిన్ను నిన్ను ఇంత వయసు వచ్చింది, బుద్ధి లేదు నీకు. నిన్ను నీకు ఇంకొకటి కావాల్సి వచ్చిందా?
అయ్యో అయ్యో
తింటారా చెప్తాను.
నీ అమ్మ కడుపు మాడ, నీ అమ్మ
పెళ్ళైనోడి నీకెందుకు మా ఇట్టాడు గొడవలనే, నాలాటోడికి వదిలేయచ్చు కదా.
నిజమేరా.
అన్ని మంచి శకనములే, కన్యా లాభ సూచనలే.
రే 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 టిప్ టాప్ గా తయారై పాటలు పాడుకుంటూ మరి వెళ్తున్నా ఎక్కడికి రా.
లలలలలా.
ఓరే నీ సిగ్గు బొగ్గుల చెప్పరా.
పెళ్లి చూపులు కదా మావా, సిగ్గేస్తుంది.
ఏంటి నీకు పెళ్లి చూపురా? ఇంటానికి నేను సిగ్గుపడాలి కానీ నీకు సిగ్గెందుకురా? మనిషి జాతిలోనేనా? ఎవతా దురదృష్టవంతురాలు
చెప్తే డంగైపోతావు.
చెప్పా.
డప్పుల కస్తూరి.
డప్పుల కస్తూరి నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుందా? అదెలాగరా?
నీకు పెళ్ళైపోయింది అన్న విషయం తనకి చెప్పేశాను. ఇక ఈ ఊళ్ళో మిగిలిన ఏకైక అందగా నేనొక్కనే కదా, అదన్నమాట.
కారణం అది కాదులేరా, పాపం దాని గుడ్డలు మోయటానికి గాడిద లేదు కదా, ఏదైనా నాటు పందిని కట్టుకుంటే పడి ఉంటది కదా అని నిన్ను పెళ్లి చేసుకుంటుంది.
మామా, నీకు మరీ కుళ్ళు ఎక్కువైపోతుంది.
కుళ్ళేది గిళ్ళేది కానీ ఆయిల్ డబ్బాయి లాగే.
సారీ, ఎంత చక్కని డ్రెస్ ఇది ముట్టుకుంటే డ్రెస్ పాడైపోద్ది. సారీ మామా.
పర్వాలేదులేరా, మనుషులే తప్పులు చేస్తున్నారు, పందివి నువ్వు చేయటానికి ఏంటి? అవును రే, ఇప్పుడు నువ్వు కస్తూరింటికే కదా?
అవును మావా.
అరే ఓ పని చేయరా, నేను ఇప్పుడు అట్టే వెళ్తున్నాను కానీ నా బండి మీద వచ్చే డ్రాప్ చేస్తాను.
నీకెందుకు మావా శ్రమ?
ఊరికే అవుకావు ఇంతకాలం పెళ్ళి అవుతుంటే మామగా మాత్రం సాయం చేయలేనా? భలేవాడిరా. స్టార్ట్ అవుదేంటి? అరే ఓ పట్టట్రా, బండి స్టార్ట్ అయిపోద్ది.
ఆహా, నాకు ఎప్పటికీ ఆలస్యం అయిపోయింది మావా.
అందుకనే కదరా నేను డ్రాప్ చేస్తాననేది. ఓ పట్టట్టు దా దా.
అబ్బా, కదలట్లేదు మావా.
సరిగ్గా గంట అంత దమ్ము లేనిదో రేపు పెళ్లి చేసుకుంటే ఏం చేస్తావురా?
ఎంత మాట అన్నా మావా, ఇప్పుడు చూడు నా దమ్ము.
బాగా గెంటు, గట్టిగా గెంటరా గెంట. ఆహా, నీ అమ్మ ఏమి ఫేసురా, ఫ్రెష్ గా బురదలో పొరలాడిన నాటు పందిలా ఉన్నారా. అరే ఒకసారి ఇటు తనరా,
డ్రెస్ అంతా పాడైపోయింది.
లేకపోతే ఆయిల్ డబ్బా మొహం మీద తంతావురా, పైగా క్యాచా. ఎల్రా ఎల్లు, ఇదే టైప్ లో డప్పులు కస్తూరి ఇంటికి వెళ్ళరా. అన్నే మంచి సెకనమల్లే కన్యాల రే నాతో పెట్టుకురే రే.
తిరుపతి.
కస్తూరి కస్తూరి కస్తూరి, ఆ బామ్మోహన్ గారు ఏదో పెళ్లి చూపులని నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాను, నిజమేనా?
ఎవలే ఆ కర్రగుంటాడు కిట్టలింగం ఆడా? ఆవు, నా తాతను అడిగిండు, నన్ను ఇస్తే రెండెకరాల పొలం రాసిస్తానన్నాడు.
నెత్తిన రూపాయి పెడితే దమ్మిడికి మారడు, రెండు ఎకరాల పొలం ఇస్తానన్నాడా? ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు?
నీచో
నిజమేనంటావంటే అసలు ఆడి పుటక సంగతి తెలిస్తే నువ్వు దగ్గర కూడా చేందేవు. ఆడి జన్మే నికృష్టమైన జన్మ.
ఏందది జర చెప్పరాదే.
ఆడి తల్లిదండ్రులకి చాలా కాలం పిల్లలు లేరంట. వాళ్ళకి పిల్లగాడు పుడితే నల్ల మేకను బలిస్తామని పోలేరమ్మ తల్లికి మొక్కున్నారంట. ఆ రోజు వాళ్ళ బాబు పూర్తిగా తాగేసి ఆ మత్తులో నల్ల మేక అనుకుని పందిని కసక్క నరికేశాడు. ఈడు పుట్టాడు. అప్పుడెత్తు అంటావంటే ఇంకా చాలా ఉంది. వీడు పుట్టాక అమ్మలక్కలందరూ చెవులు కొరుక్కొని వాళ్ళ అమ్మకు చూపించకుండా నాలుగు రోజులు ఆపారంట. ఐదో రోజు ఇంకా తప్పదు కదా అని చూపించారంట. అంటే ఆ మహాతల్లి వీడిని చూడటం, గడుచుకోవటం, గుండె అయిపోవటం, చచ్చిపోవటం ఒకేసారి జరిగిపోయినాయంట. అంత స్టోరీ ఉంది వాడికి.
అందుకని అట్లాంటి ఎదవను కట్టుకునే కంటే నాలాంటి ఎదవను కట్టుకున్నావు అనుకో సుఖపడిపోతావు. ఇదిగో నువ్వు సబ్బు పెట్టావనుకో నేను ఉతికి పెడతా, నువ్వు ఉతికి పెట్టావనుకో నేను ఇస్త్రీ చేసి పెడతా. కస్తూరి, మన ఇద్దరు ఇస్త్రీ పెట్టే బొగ్గులాగా కలిసి ఉందామే, ఏమంటావు? అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, చచ్చాను బాబాయ్, బాబాయ్.
అరే నువ్వు గడ్డి మీట కాడ కుక్కవరా నువ్వు?
నువ్వు గుడ్డల మీద గాడిది.
అరే డొక్కుచ్చు కొట్టానంటే డిప్ప పలిపోతున్నావాడా? నేను ఎప్పుడు డప్పులు కస్తూరికి లేనేద్దామన్నా నువ్వు వచ్చి ఫీజు పిక్కిపోతాడ్రా నువ్వు.
కరెంట్ ఉన్నాడు, నీకు జనరేటర్ ఎందుకు మావా?
అదే మరి మన ఇద్దరం ఇలాగా బలరామ కృష్ణమూర్తిలాగా కొట్టుకుంటుంటే మధ్యలో మూడోడు వస్తాడు, దాన్ని లేపిపోతాడు.
కరెక్టే మావా.
అందుకని మన ఇద్దరం కలిసి ఓ అండర్స్టాండింగ్ వచ్చి డప్పుల కస్తూరిని సెటప్ చేసుకున్నాం అనుకో.
మావా అయితే డప్పునేది కస్తూరినాది.
అరే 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 చంపేస్తాను నేను అసలు. ఏంట్రా ఏదైనా ఫిఫ్టీ ఫిఫ్టీ.
అలా కానీ మావా, కానీ దాన్ని పడగొట్టాలా మావా?
ఒరే పిచ్చినావిడ, వెరీ సింపుల్ రా. ఈ రెండు ముంతలు దాన్ని తాగించానుకో, ఆ తాగి పడిపోద్ది, మనం తర్వాత రెచ్చిపోవడం అంతే.
బ్రహ్మాండమైన ఐడియా మావా.
బ్రహ్మాండమైన ఐడియా కాదురా, బ్రహ్మానందం ఐడియా.
ఏ గదేంది అట్లా కావలించుకుండ్రు? అవ్వా,
నువ్వు ఇక్కడ ఉన్నావేంటి?
మరెక్కడున్నా ఇప్పుడే పట్నం పోయొచ్చినా. నీకు శుభవార్త. మా బావ కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయిందని చెప్పిన కాదే, సావలే బతికే ఉన్నాడు. బావా జరిగిట్లరా. వీడే నా బావ.
ఎన్నాళ్ళని నా గురించి ఆలోచిస్తూ బాధపడతావు? ఎవరన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా.
లేదంజలి, చార్మినార్కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు కానీ నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు.
Rajesh,
Don't touch me, don't touch me Anjali, don't touch me, don't touch.
ఏంటి రహస్యమంతనాలు?
<laughs> రహస్య మంత్రాలు ఏం లేవు సార్. అమ్మగారు ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా, ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారు అంతే.
ఇంకోసారి కంప్లైంట్ వచ్చిందంటే చంపేస్తాను. బాత్రూంలో కూడా చూసుకోరా, జీతాలు తీసుకోవట్లా? ఇడియట్స్.
Hello, excuse me.
Hi.
Hi. No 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 no, దుమ్ము దులుపుతున్నారా? Not necessary. See madam, see here. No no dust madam. మా హోటల్లో అసలు మట్టే ఉండదు, కుండీల్లో తప్పితే. By the by, my name is J B Anand, manager of this hotel.
I'm Sanjana, secretary to the governor.
Pleased to meet you.
Thank you.
Okay madam. See madam, neatness సంబంధించి మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా సరే ట్వంటీ ఫోర్ అవర్స్ నేను అందుబాటులో ఉంటాను. నాకు కంప్లైంట్ చేయండి. Okay, Bye.
Okay, bye.
Thank you. Nice girl.
అమ్మాయ, మందిపోయింది, మళ్ళీ తాగొచ్చు. ఎక్కడో చూశానే, ఎక్కడ చూశానబ్బా, జ్ఞాపకం రావట్లేదు. హలో, ఎక్స్క్యూజ్ మీ సార్, నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను సార్, మిమ్మల్ని ఎక్కడ చూశానో చెప్తారా సార్? ఎక్స్క్యూజ్ మీ, నేను మిమ్మల్ని ఎక్కడో చూశాను. హలో, వెళ్ళు అమ్ము, మిక్సింగ్ లేకపోతే డేంజర్.
అడుక్కుని తింటాం బెటర్. ఒకడేమో చికెన్ సూప్ అంటాడు, ఇంకోడు జాకీ చాన్ సూప్ అంటాడు, ఒకడు తందూరి చికెన్ అంటాడు, ఇంకోడు జేమ్స్ బాండ్ మటన్ కర్రీ అంటాడు. ఏమిటో ఈ రకరకాల మనుషులు. అన్నెవడరా నీకు? అరే తమ్ముడు, నువ్వా? ఏమైపోయావురా?
మ్యారేజ్ సెటిల్ అయిందన్నా, కార్డు ఇవ్వడానికి వచ్చాను.
అలాగా?
అరే జగ్గు, ఏంట్రా శాలరీ తీసుకున్న తర్వాత కనపడకపోయేసరికి శాల్తీయ గల్లంత అయిపోయింది అనుకున్నావు.
అదే ఎక్స్ట్రా అంటే.
నువ్వు ఒక్కడే కాదు, మేము కూడా అలాగే ఫీల్ అవుతున్నాం.
నువ్వు ఇవాళ కూడా కనపడకపోతే నీ ఫోటో పేపర్లో వేద్దాం అనుకున్నా.
కార్డ్స్ ఏంట్రా?
నెక్స్ట్ వీక్ నా మ్యారేజ్ రా.
ఓహో, అందుకనే నా కలర్ చొక్కా వేసావు.
అరే జగన్, ఏజ్ బారైపోయి పెళ్లి కానోళ్ళకి నీ మ్యారేజ్ ఒక మెసేజ్ కావాలి.
ఎవరు మీరు?
సార్ సార్, మాకు డౌట్ వచ్చింది, కొంచెం క్లియర్ చేసి పెట్టండి సార్. నేను ఇది మారుతి అంటున్నాను, అటు టాటా సుమో అంటున్నాడు.
సార్ మీరు ఉండండి సార్. ఏంట్రా కళ్ళెదురు కారు కనపడుతుంటాను? ఇది టాటా సుమో.
మారుతి.
టాటా సుమో Excuse me one minute.
కాదు, Maruti.
ఇది టాటా సుమో.
ఇది మారుతి.
టాటా సుమో టాటా.
కాదు, మారుతి. చెప్పండి సార్.
డిస్టర్బ్ చేయకు. జెంట్ల్మ్యాన్.
జెంట్ల్మ్యాన్ అయితే చెప్పాను
సార్. మన ఇద్దరికి తెలుసు సార్ ఇది టాటా సుమో అని. తాగున్నాడు, ఇది మారుతి అని చెప్పేసింది సార్.
ఇది మారుతూనే.
అబ్బా, నేను చేయలేనా త్యాగం? నాకు తెలుసు మనస్ఫూర్తిగా ఇది మారుతి అని.